హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Lasya from Karimnagar. So ఈరోజు వీడియో వచ్చేసి స్వచ్ఛమైన నెయ్యి ఇంట్లోనే చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో మీకైతే ఈరోజైతే చెప్తానండి. చాలా చక్కగా ఈజీగా అందరూ చేసుకునేలా అయితే ఉంటుందండి. సో నార్మల్గా అందరం అయితే మనము రోజు పాలు కాగబెడతాం కదా, కాగబెట్టాక మనకి మీగడ అనేది వస్తుంది కదా. సో ఆ మీగడ అనేది మనకి పాలు చల్లారినాక ఆ మీగడ అనేది మనం డైలీ డైలీ వైజ్గా తీసి అలా పక్కకైతే పెట్టుకోవాలి. చూసారు కదా, నేను వచ్చేసి ఒక స్టీల్ బాక్స్లో మీగడంతా కూడా ఇలా తీస్తున్నానండి డైలీ. సో మనం ఈ ఒక బాక్స్ అనేది ఒక స్టోరేజ్ కంటైనర్ కానీ ఒకటి పెట్టుకున్నాక అది నిండినాక ఆ తర్వాత మనం నెయ్యి ప్రాసెస్ అనేది చేసుకోవాలండి. సో ఇక్కడైతే నేను అలా రౌండ్గా పెద్దగా ఉండే స్పూన్ అయితే తీసుకున్నాను మీగడ తీయడానికి. ఎందుకంటే మీగడ చాలా చక్కగా వస్తుంది, ఈజీగా అవుతుందండి మీగడ అనేది తీయడం అనేది. సో మీగడ నాకైతే అలా స్టీల్ బాక్స్ నిండా నిండింది. ఆ తర్వాత నేను ఇట్లా మిక్సీ అయితే పట్టుకుంటున్నాను. సో మనం మిక్సీ కంటైనర్లో జార్లోకి అయితే తీసుకున్నాం కదా. సో తీసుకున్న దానిలో మనము కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. సో వాటర్ యాడ్ చేసుకున్నాక మనం మిక్సీ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక మనకు తెలిసిపోతుందండి, చాలా సాఫ్ట్గా స్మూత్గా లైక్ మాయిశ్చరైజర్ ఉంటుంది కదా, క్రీమ్ క్రీమ్ బటర్ లాగా మంచిగా వస్తుంది. సో దాన్ని చూసారు కదా, వాటర్ కలుపుకున్నాక మిక్స్ చేసుకున్నాక అలా వస్తుంది. దాన్ని మనం ముట్టుకుంటూనే తెలిసిపోతుందండి దాని క్వాలిటీ I mean ఎలా ఉంటుందని చెప్పేసి. చాలా చక్కని స్వచ్ఛమైన నెయ్యి అయితే మనం ఇప్పుడు తయారు చేయబోతున్నాము. సో అలా సో అంత బాగా వచ్చింది కదండి బ్యాటర్ అనేది. సో దాన్ని అయితే మనం స్క్వీజ్ చేసుకోవాలి, అంటే వాటర్ లేకుండా పిండుకున్నట్టయితే ఇలా ముద్దలాగా తయారవుతుందండి. సో ఆ ముద్ద అనేది డైరెక్ట్ ఒక స్టీల్ కంటైనర్లో పెట్టేసుకొని మనం దేనిలో అయితే నెయ్యి ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నామో దానిలో అయితే మనం ఇలా పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. సో స్టవ్ మీద పెట్టుకున్నాక ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్కలాగా అది కనిపిస్తుంది. సో మనం అసలు ఎలాంటి కంగారు పడిన అవసరం లేదండి. ఎలా అవుతుంది, ఇలా ఉంటుందా, నెయ్యి ఏది అని అనుకోవాల్సిన అవసరం లేదు. ఫస్ట్ అది కరిగిపోతుంది, కరిగిపోయి అది నెయ్యిలాగా మారిపోతుందండి. సో చూసారు కదా, ఫస్ట్ పాలలాగా కనిపించింది. ఆ తర్వాత నేను స్పూన్ అటు ఇటు తిప్పుతుంటే లోపల కొంచెం నెయ్యిలాగా కొంచెం వాటర్ వాటరిష్ లాగా కనిపిస్తుంది కదండి, చూడండి. సో ఇలా తయారవుతుంది. ఫస్ట్ నురగలాగా ఇలా వస్తుంది. అస్సలు కంగారు పడాల్సిన అవసరం లేదు నెయ్యి ఎక్కడా అని చెప్పేసి. సో మనం కలుపుతూ ఉంటే కలుపుతుంటే లాస్ట్కి వస్తుందండి నెయ్యి అనేది. సో ఫస్ట్ అలా పాలలాగా పగులుతుంది, లాస్ట్కి అయితే ఇలా అయితే మారిపోతుంది, మనకు అర్థమవుతుంది, ఎలాంటి కంగారు అవసరం లేదు. సో చూసారు కదా, కలుపుతూ ఉంటే కలుపుతుంటే అంత మీగడ మనకి ఇంత నెయ్యి అనేది తయారవుతుంది. సో ఇంత నెయ్యి కదా అని అనుకుంటున్నారా, లోపట్టుకుంది కదా అని. సో అలా అవసరం లేదు, మనం ఒక బౌల్ కానీ ఏదైనా నింపుకుంటే ఇంత నెయ్యి అనిపిస్తుంది. సో ఇంత టిఫిన్ బాక్స్కి ఇంత నెయ్యి అనేది వస్తుందండి. అలా మనము డైలీ వైజ్గా మీగడ అనేది మంచిగా దాచిపెట్టుకొని ఇలా నెయ్యి చేసుకుంటే హోమ్ మేడ్గా పిల్లలకైతే చాలా మంచిగా అయితే ఉంటుంది. సో చూసారు కదా, లాస్ట్కి మనకి అలా అయితే తయారవుతుంది. సో ఇలా అయ్యాక మనము ఇలా ఒక బౌల్ కానీ జాలి మాత్రం తప్ప ఉంచుకోవాలి, ఎందుకో నేను చెప్తాను. సో మనం జాలి వడగడతాం కదా, వడగట్టినప్పుడు అందులో కొన్ని పార్టికల్స్ ఉంటాయి.
పాలవి అవి వే వేగుతాయి కదా, సో అలా బ్రౌన్ కలర్లో అయితే అవుతున్నాయి. చూసారు కదా, ఇంత బాగా స్వచ్ఛమైన దాని లోపలికి ఒక దుమ్ములాగా ఎలాంటిది పోకుండా ఎంత స్వచ్ఛంగా వాటర్స్లా ఎంత బాగుంది చూసారు కదా. ఇలా ఇంట్లో చేసుకుంటే చాలా మంచిగా అనేది అనిపిస్తుంది. మనకు కూడా తింటూ ఉంటే అరే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాం కదా ఎంత బాగుంది అనిపిస్తుంది. సో ఇలా మనకి నెయ్యి అనేది ఈజీగా రెడీ అయిపోతుందండి. ఫస్ట్ మనం డైలీ వైజ్గా మీగడ పక్కకు పెట్టేసుకొని ఒక బాక్స్ నిండాక అది మనము మిక్సీలో పట్టుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాక మనమైతే అది బ్యాటర్ అనేది రెడీ అయిపోతుంది బటర్ లాగా. అది డైరెక్ట్ తీసుకెళ్ళి పొయ్యి మీద అలా అలా తిప్పుతూ ఉంటే లాస్ట్కి అయితే ఇలా మంచి స్వచ్ఛమైన నెయ్యి అయితే తయారైపోతుంది. సింపుల్ వే అండి, సింపుల్ అంతే. ఇంట్లో పిల్లలకి మంచిగా పెడితే డైలీ చాలా మంచిది హెల్త్కి వచ్చేసి నెయ్యి. బయట చాలా రేటు ఉంది, ఇంట్లో ఇలా తయారు చేసుకోండి, చాలా మంచి స్వచ్ఛమైన నెయ్యి అయితే మీ ఇంట్లో కూడా రెడీ అయిపోతుంది. మీకు నచ్చిందని నేను చెప్పినవే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.